భారత్ మాతా కే, భారత్ మాతా కే. మోడీ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, bandisanjay నాయకత్వం. కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే. వందే వందే, జై శ్రీరామ్.
అందరికీ నమస్కారం. నేను మీ గుంటి రమ్య కెంచశేఖర్. నేను 17వ డివిజన్ బిజెపి పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ప్రజలందరూ, కొత్తపల్లి పట్టణ ప్రజలందరూ కొత్తపల్లిలో బస్ స్టాప్లో బస్సులు ఆగకపోవడం వల్ల ఎంతో ఇబ్బంది పడుతున్నారు. కావున నేను ఎక్స్ప్రెస్ కానీ ఆర్డినరీ కానీ ఆపించే బాధ్యత నాది. మన కొత్తపల్లిలో సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, వీధి దీపాలు కానీ వేపిస్తామని హామీ ఇస్తున్నాను. పాప 20 రోజుల పాపని ఇంటి దగ్గర వదిలిపెట్టి నేను సిజేరియన్ అయినా కూడా మీకు సేవలు అందించడానికి ముందుకు వచ్చి ప్రజలకు సేవ చేయాలని ఆశతోటి ముందుకు వచ్చాను. అట్లాగే మీరు అందరూ కమలం గుర్తుపై ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించగలరని కోరుతున్నాను.
నేను స్థానిక 55వ బూత్లో ఉంటాను, బూత్ అధ్యక్షుడిని. మన 17 డివిజన్ నుంచి వెళ్ళి గుంటి రమ్య కెంచశేఖర్ అన్న వాళ్ళ భార్య పోటీ చేస్తున్నది. అన్న గత 12 సంవత్సరాల నుంచి వెళ్ళి పార్టీ కోసం కష్టపడుతుండు. ఇవాళ ఎవరు టికెట్ ఇవ్వలేదు, లేదంటే నాకు ఇంకో పదవి ఇవ్వలేదని చెప్పేసి పార్టీ మారలేదు. అన్న ఒకే పార్టీని నమ్ముకున్నాడు. బీజేపీ సిద్ధాంతాలను ఇక్కడ 17వ డివిజన్లో ముందుకు తీసుకెళ్తున్నాడు. ప్రతి ఒక్కరు కూడా ఒక్కసారి ఆలోచించండి. అన్న 12 సంవత్సరాల నుంచి కష్టపడతా ఉంటే సంజయ్ అన్న గుర్తించి టికెట్ ఇచ్చింది. కాబట్టి మనందరం మన తరపున ఓటేసి కెంచశేఖర్ అన్న గెలిపించుకోవాలి. మనకి ఎటువంటి పనులు కావాలన్నా కూడా, రోడ్లైనా, డ్రైనేజీలు అయినా కూడా, ఐమాక్స్ లైట్లు అయినా, ఆల్రెడీ అన్న చాలామందికి ఎటువంటి పోస్ట్ లేకున్నా కూడా, I mean corporator కానీ కౌన్సిలర్ కానీ ఎటువంటి పదవి లేకున్నా కూడా ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళకి రేషన్ కార్డులు కావాలంటే రేషన్ కార్డులు ఇప్పించిండు, కొత్త పెన్షన్లు పెట్టించిండు. అట్లనే చాలామందికి కూడా ఫ్రీగా గ్యాస్ సిలిండర్లు ఉజ్వల్ యోజన కింద కొన్ని వందల మందికి కొత్తపల్లిలో గ్యాస్ సిలిండర్లు ఇప్పించిండు. ఇవన్నీ కూడా అన్న దగ్గర ఎటువంటి అధికారం లేకున్నా కూడా ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో ముందుకొచ్చి కష్టపడుతుండు. ఇన్ని రోజుల కష్టాన్ని గుర్తించి సంజయ్ ఇప్పుడు టికెట్ ఇచ్చిండు. మన శేఖరన్న తరపున ఇది బీసీ జనరల్ వచ్చింది కాబట్టి అన్న వాళ్ళ భార్య గుంటి రమ్య పోటీ చేస్తుంది. భార్యకి పాప పుట్టి కేవలం ఒక నెల రోజులు అవుతుంది. ఇటువంటి పరిస్థితుల్లో కూడా ప్రతి ఇంటికి వెళ్ళాలి. సంజయ్ అన్న టికెట్ ఇచ్చిండు, 100కి 100% మనం ఈ టికెట్ గెలవాలి, నేను అభ్యర్థిని, నా ముఖం డివిజన్లో ఉన్న ప్రతి ఒక్కరికి తెలియాలనే ఆశతోటి ప్రతి ఇంటికి వెళ్తున్నది. అక్క చాలా కష్టపడుతుంది. ఈ ఒక్కసారి అవకాశం ఇచ్చి పువ్వు గుర్తును గెలిపించుకుందాము. సీరియల్ నెంబర్ 1 కమలం పువ్వు గుర్తు. 17 డివిజన్ ప్రజలందరూ కుల మతాలు చూడకుండా పార్టీలకు అతీతంగా కష్టపడుతుండు, ప్రజలకు సేవ చేస్తుండు. ఆ వ్యక్తిని గుర్తించి ఒక్కసారి అవకాశం ఇవ్వండి అని చెప్పి నేను అందరినీ కోరుకుంటున్నా. 17 డివిజన్ ప్రజలారా ఒక్కసారి ఆలోచించండి, కొత్త వారికి అవకాశం ఇవ్వండి. ప్రజలకు సేవ చేయాలనే ఆశతోటి ముందుకు వస్తుండు. ఆయనకు రాజకీయాల మీద అనుభవం లేదు, కానీ ప్రజలకు సేవ అనే ఒకే ఒక ఉద్దేశంతో ముందుకు వచ్చిండు. కాబట్టి ఒక్క అవకాశం ఇవ్వాలని చెప్పి నేను 17 డివిజన్ ప్రజలందరినీ కోరుకుంటున్నా.